కదిరిలో ఉండే ప్రతి పౌరుడు కూడా బాగుండాలనే ధోరణితో పనిచేస్తుంటారు. ఆ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా డ్రగ్స్ వ్యతిరేక ర్యాలీ, అదేవిధంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
ప్రభుత్వాల యొక్క ఆలోచన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అంతే స్థాయిలో ఒక మత్తు మందులు లేనటువంటి సమాజ రూపకల్పనలో భాగంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక డివైఎస్పి గారికి, అదేవిధంగా ప్రత్యేక అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు సత్యసాయి జిల్లా కలెక్టర్ గారికి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి, అంతే స్థాయిలో నాతో పాటు ఇక్కడ విచ్చేసినటువంటి స్వచ్ఛ కార్పొరేషన్ డైరెక్టర్ పర్వీన్ బానక్క గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, అదేవిధంగా రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఎన్జిఓస్ భానుజ గారికి, కదిరి మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, సోదరుడు వాల్మీకి విద్యా సంస్థల అధినేత తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పవన్ కుమార్ రెడ్డి గారికి, అందే స్థాయిలో వేదిక మీద ఉన్నటువంటి ఇతరత్ర అధికారులకు, స్వచ్ఛంద సంస్థ సభ్యులకు, ఎదురుగా ఉన్నటువంటి ఎస్ఎస్సి గ్రూప్ సంఘ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ రోజున ఈ కార్యక్రమంలో భాగం పంచుకోవడానికి ఉరకలేసే ఉత్సాహంతో వచ్చినటువంటి చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. పిల్లల్ని ఇంతగా పొగిడినారు కలెక్టర్ గారు. వాళ్ళేమో ఆర్మీ వాళ్ళు అన్నారు, అయినా చూడు వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఏమే మిమ్మల్ని ఆర్మీ వాళ్ళని జిల్లా కలెక్టర్ గారు పొగిడినా మీకు ఆ క్రమశిక్షణ అయితే రాలా. పిల్లలు స్కూల్స్ వదులుకొని ఒక మంచి కార్యక్రమంలో భాగస్వామ్యము కావాలని చెప్పేసి ఇక్కడికి ఉరకలేసే ఉత్సాహంతో ఎండను కూడా లెక్క చేయకుండా కింద కూర్చున్నారు. మీరందరూ కూడా ఈ రోజున వక్తలు వాళ్ళందరికీ కూడా విలువైన సమయం ఇది. జిల్లా కలెక్టర్ గారంటే దాదాపు ఏడు మంది ఎమ్మెల్యేల సమస్యలు, దాదాపు ఒక జిల్లా బాధ్యతలు నిర్వహించేటువంటి క్రమంలో ఎప్పుడు కూడా బిజీగా ఉండేటువంటి వారు. అంతే స్థాయిలో ఎస్పీ గారు కూడా ఎప్పుడు కూడా బిజీగా ఉండేవాళ్ళు. వాళ్ళు మన ఊరికి వచ్చి మన కోసం, మన సమాజం కోసం, కదిరి ప్రాంతం కోసం, కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల సుఖ సంతోషాల కోసం ఆలోచించేటువంటి కార్యక్రమంలో మనం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండాలని చెప్పేసి కూడా పిల్లలకు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పిల్లలు తల్లిదండ్రులు ఒకటే ఆలోచన చేసుకోండి, డ్రగ్స్ ఫ్రీ సొసైటీ కావాలని ముఖ్యమంత్రి గారు కలగంటేనో, ఎస్పీ గారు ఉద్యోగం చేస్తేనో, లేదు స- సర్కిల్ ఇన్స్పెక్టరో, సబ్ ఇన్స్పెక్టరో, లేదు హోంగార్డు వరకు పనిచేస్తేనో కుదరదు. తల్లిదండ్రులు సామాజిక బాధ్యత ఉండాల. పిల్లల్ని పెంచే క్రమంలో వాళ్ళకు మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు. మీరు చూపించాల్సినటువంటి బాధ్యత ఏమంటే మీ బిడ్డల పట్ల ప్రేమను చూపించండి, పిల్లలకు సమయాన్ని ఇవ్వండి. నిన్నటి రోజున ఒక మీటింగ్లో కూర్చోంటే నాకు ఒక ఆయన చెప్తున్నాడు, ఒక ఎన్ఆర్ఐ అమెరికా ఆయన, ఆయన ఏదో సాధించినట్టు మన ప్రాంతం ఆయనే టైం ఇవ్వలేకపోతున్నాడంట బిడ్డకి. ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక టెడ్డీ బియర్లో టెడ్డీ బియర్లో పెట్టేసి నొక్కితే స్టోరీస్ చెప్తుందంట. అది వాళ్ళ తండ్రి చెప్పినట్టు ఆయన వాయిస్తో ఏదైనా మాట్లాడిస్తుందంట. మళ్ళీ వీడియో చూపించినాడు నాకు. సరే, మరి హ్యూమన్ టచ్ ఎక్కడుందంటే ఉలికి పడినాడు ఆయన. ఎంత మీరు అందరూ కూడా తల్లిదండ్రులు నేర్చుకోవాల్సింది ఏమంటే parenting. Give some time to your children. వాళ్ళని ప్రేమగా దగ్గర తీసుకుంటే వాళ్ళకి వేరే మత్తు అవసరం లేదు, మీ ప్రేమే ఒక మత్తుగా ఉంటుంది. వాళ్ళని పెంచి పోషించాల్సినటువంటి బాధ్యత త- తల్లిదండ్రుల మీద, సమాజంలో ఉన్నటువంటి విలువైనటువంటి వ్యక్తుల మీద, బాధ్యత కలిగినటువంటి వ్యక్తుల మీద నిరంతరం ఉంటుంది. పోలీస్ వాళ్ళు ఉద్యోగం చేయగలరు, కానీ మీ మనందరికి కూడా ప్రేమ పంచమంటే అంత సమయం వాళ్ళ దగ్గర కూడా ఉండదు. దురదృష్టమో అదృష్టమో తెలియదు కానీ ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవికి కూడా ఇరవై నాలుగు గంటల టైం ఉంటుంది. వాళ్ళ ఉద్యోగం వాళ్ళకు ఉంది, వాళ్ళ చేయాల్సిన పనులు వాళ్ళకు ఉన్నాయి. కానీ తల్లిదండ్రులకి మీ బిడ్డలు చూడటమే మీకు ప్రత్యేకమైనటువంటి బాధ్యత. వాళ్ళకి సమయం ఇవ్వాల్సిందేదే మీ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు. పిల్లలు కూడా సామాజిక బాధ్యతతో మసలుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున ఎ- ఏం మిస్ అవుతోందంటే అధ్యాపకులకు కూడా తెలియజెప్తా ఉన్నాను, make them to learn certain social responsibilities, civic sense ఉండాలా. ఈ సమాజం నాది, నా తర్వాత కూడా మళ్ళీ మనుషులే బతుకుతారు, వాళ్ళు కూడా మాకంటే ఇంకా మెరుగైనటువంటి జీవన ప్రమాణాలతో బతకాలనే ఆలోచన ఈ భూమి మీద పుట్టిన మనందరికి కూడా. ఇక్కడ గాలి పీల్చుకుంటున్నాం, నీళ్లు పీల్చుకుంటున్నాం, భూమిని వాడుకుంటున్నాం, ఇల్లు కట్టుకుంటున్నాము, పాఠశాలకు పోతున్నాం, బట్టలు వేసుకుంటున్నాం. కానీ మన తర్వాత కూడా వచ్చే తరానికి మనం మంచి వాతావరణాన్ని మిగిలించాలా అనే ఆలోచన మనందరి మీద కూడా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అధికారంలో మీరు వచ్చినారు, కానీ బాధ్యతగా ని- మెసులు మెసులుకోవడం అనేది ఈ కార్యక్రమం నుంచి కూడా ఒక అలవాటుగా చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎప్పుడైతే మనలో మనకు ఒక బాధ్యత వస్తుందో, మనలో మనకు ఒక క్రమశిక్షణ వస్తుందో, మనలో మనకు ఈ ప్రాంతం బాగుండల్లా, మన ఊరు బాగుండాలా, మన రాష్ట్రం బాగుండాలా, మన దేశం బాగుండాలని ఒక పేట్రియాటిజం వస్తుందో, అప్పుడే మన ప్రాంతం బాగుపడుతుంది. మన బిడ్డలు మత్తును వదులుచుకొని మత్తుకు బానిసలు కాకుండా వ్యక్తిగతంగా వ్యక్తిత్వంతో అత్యధికమైనటువంటి స్థాయికి ఎదిగేటువంటి పరిస్థితులకి వాళ్ళు పోగలుగుతారనేది వాస్తవం. కాబట్టి మళ్ళీ తల్లిదండ్రులందరికీ కూడా, ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు కూడా తెలియజెప్తా ఉన్నాను, మీ బిడ్డల్ని ప్రేమించండి, మీ బిడ్డల్ని దగ్గర తీసుకోండి, వాళ్ళ కోసం మంచి కొంచెం మంచి బోధించడానికి కొద్దిగా టైం తీసుకోండి. కేవలము పుస్తకాల్లో ఉన్నటువంటి మాత్రమే బోధించొద్దండి. తల్లిదండ్రులు కూడా సమాజం పట్ల వాళ్ళు వ్యవహరించాల్సినటువంటి తీరుతెన్నుల గురించి మీ బిడ్డలకు తెలియజేయండి. అంతేకాకుండా పక్కలో ఎవడైనా తప్పు చేస్తా అంటే వాళ్ళు చూసి వాడు అట్లున్నాడు, నువ్వు అట్లుండొద్దు అని చెప్పొద్దు. ఆ బిడ్డ కూడా తెలియజెప్పమంటున్నాను. ఆ బిడ్డలు కూడా మన బిడ్డలే అనే ఆలోచనతో మనం బతకగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితులే పోతామని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ బిడ్డలనే వాళ్ళు ఈ దేశ సంపద, భవిష్యత్తులో ఈ దేశ భవిష్యత్తు నిర్ణయించే వాళ్ళు కాబట్టే వాళ్ళు అత్యున్నతమైనటువంటి జీవన ప్రమాణాలతో బతకాలనే ఆలోచన ప్రతి ఒక్క తల్లి తండ్రిలో కూడా రావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, దానికి అనుగుణంగానే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనలు ఉన్నాయి, ముఖ్యమంత్రి గారి ఆలోచనలు ఉన్నాయి. అందుకు అనుగుణంగా మనం కూడా ఆలోచనల్లో జీవన విధానంలో కొద్ది వరకు కరెక్షన్స్ చేసుకొని ముందుకు పోవాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.